ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 3. బెడ్రూమ్లోకి వచ్చి తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న blue shirt with white pant వేసుకొని బెడ్పై ఉన్న ఫోన్ని తీసుకొని ఓపెన్ చేసి చూశాడు. అందులో ఆ అమ్మాయిని రాత్రి ఒక అతను తన రూమ్లోకి తీసుకొని వచ్చి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వరుణ్ తన రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. మరుసటి రోజు ఆ అమ్మాయి తన గదిలో నుంచి బయటికి వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ని చూసి అమ్మాయి మొహం క్లియర్గా కనిపించకపోవడంతో ఫోన్లో వీడియో జూమ్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఈ అమ్మాయిని ఎక్కడ చూశాను, ఎక్కడా అని చేతి వేళ్లతో తన నుదిటిని రబ్ చేసుకుంటూ గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కాసేపటికి వరుణ్కి ఏదో గుర్తుకు రావడంతో, హా, ఈ అమ్మాయిని నిన్న నైట్ నా ప్రైవేట్ క్యాబిన్ పక్కన ఉన్న ఇంకో క్యాబిన్కి ఒక అతనితో కలిసి వెళ్ళడం చూశాను అని గుర్తుకు చేసుకున్న వెంటనే బయటికి నడిచేవాడల్లా ఆగి బెడ్పై ఉన్న బెడ్షీట్ని తీసి బెడ్ పక్కనే ఉన్న డస్ట్బిన్లో పడేసి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్ళి తన ఫ్లోర్లో ఉన్న ప్రైవేట్ లిఫ్ట్ ఎక్కి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి తన క్యాబిన్లోకి వెళ్ళి చైర్లో కూర్చొని మేనేజర్ని పిలిచి తన ప్రైవేట్ క్యాబిన్ పక్కన ఉన్న రూమ్ని ఎవరి పేరు మీద బుక్ చేసుకున్నారు, అలాగే ఈ అమ్మాయి ఎవరు అనే డీటెయిల్స్ అన్నీ మేనేజర్ని అడిగాడు. మేనేజర్ స్టాఫ్ని కనుక్కొని వరుణ్ క్యాబిన్లోకి వెళ్ళి, సార్, ఆ క్యాబిన్ ప్రకాష్ అలాగే అతిథి అనే న్యూ కపుల్ పేరు మీద బుక్ చేసి ఉంది. మీరు చూపించిన అమ్మాయి పేరు అతిథి. తన హస్బెండ్ ఆమె ట్రిప్కి వచ్చారట. నిన్న వాళ్ళు మీరు ఉన్న క్యాబిన్ పక్కనే ఉన్న క్యాబిన్లో ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకున్నారు. వాళ్ళ హస్బెండ్ డ్రింక్ చేస్తూ ఉండగా గ్లాస్ పగిలి అతని చేతికి గాయం అవ్వడంతో ఆమెని అతను బుక్ చేసిన రూమ్లో వదిలి అతను హాస్పిటల్కి వెళ్ళాడట. అయితే అతను ఆమె ఇద్దరు మత్తులో ఉండడం వల్ల 4th floor button press చేయబోయి 5th floor button నొక్కి ఉంటాడు.
వాళ్ళు రూమ్ నెంబర్ సరిగ్గా చూసుకోలేదు అనుకుంటా సార్. వాళ్ళది 4th ఫ్లోర్లో సెకండ్ రూమ్, మీది 5th ఫ్లోర్లో సెకండ్ రూమ్ కావడంతో డోర్ దగ్గర ఉన్న నెంబర్ చూసుకోకుండా మీ రూమ్లోకి వచ్చి ఉంటారు అని మేనేజర్ స్టాఫ్ని కనుక్కున్న విషయాలు అన్నీ వరుణ్కి చెప్పాడు. వరుణ్కి అతిథికి పెళ్లి జరిగింది అని మేనేజర్ చెప్పగానే ఎందుకో అతనికి తెలియకుండానే అతిథిపై విపరీతమైన కోపం వచ్చింది. కోపంగా తన సీట్లో నుంచి లేచి, సరే నేను ఇంటికి వెళ్తున్నాను, నా రూమ్లోకి అమ్మాయి వచ్చిన విషయం డాడీకి కానీ మామ్కి కానీ తెలియకూడదు అని స్ట్రిక్ట్గా తన హోటల్ మేనేజర్కి వార్నింగ్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇటు అతిథి హోటల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఏడుస్తూ రోడ్డుపై నడుస్తూ ఉంది. ఒక్క రాత్రిలో తన జీవితం పూర్తిగా శూన్యంగా మారిపోయింది. నమ్మినవాడు దారుణంగా మోసం చేశాడు. మొదటిసారి తన ఊరు దాటి సిటీకి వచ్చింది. కనీసం తన దగ్గర రూపాయి కూడా లేదు. తను ఇప్పుడు ఎలా తన ఊరికి వెళ్ళాలో తనకి అర్థం కావడం లేదు. అలా ఆలోచిస్తూ ఉన్న అతిథికి హోటల్కి కొంచెం దూరంలో ఉన్న జ్యువెలరీ షాప్ కనిపించగానే ఆ షాప్లోకి వెళ్ళి తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ అలాగే తన వేలికి ఉన్న ఉంగరాన్ని అమ్మి డబ్బు తీసుకొని షాప్ బయటికి వచ్చి ఆటో ఎక్కి రైల్వే స్టేషన్ దగ్గర దిగి ఆటో అతనికి డబ్బులు ఇచ్చి రైల్వే స్టేషన్లోకి వెళ్ళి తన ఊరు పేరు చెప్పి ఆ ఊరికి ఏ ట్రైన్ వెళ్తుంది అని అడిగి తెలుసుకొని టికెట్ తీసుకొని కాసేపటికి ట్రైన్ రావడంతో ట్రైన్ ఎక్కి తన ఊరు బయలుదేరింది. ఒక 6 సంవత్సరాల తరువాత అది ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరి మధ్యలో ఒక చిన్న పెంకుటిల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక 4.5 సంవత్సరాల బాబు ప్యాంటు మాత్రమే వేసుకుని ఆ ఇంటి హాల్ మొత్తం తన అమ్మకి దొరకకుండా తప్పించుకుంటూ పరిగెత్తుతూ, అమ్మా నాకు ఆ డ్రెస్ వద్దు, నాకు ఆ కలర్ అస్సలు నచ్చదు, నాకు white or blue colour shirt కావాలి అని అంటూ హాల్ మొత్తం తిరుగుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి తన కొడుకు వెంట పరిగెడుతూ, ఆదిత్య నా మాట వినరా, ఎప్పుడు వీకెండులో స్కూల్కి బ్లూ అండ్ వైట్ షర్ట్ వేసుకొని వెళ్తావు, నీకోసం నేను ఈ రెడ్ కలర్ షర్ట్ కొన్నాను, దీన్ని వేసుకో కన్నా అని అంటూ కొంచెం ఫాస్ట్గా పరిగెత్తి తన కొడుకుని పట్టుకొని దొరికిపోయావ్ అని అంటూ వాడిని ఎత్తుకొని వాడి బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ హాల్లో ఉన్న ఒక చెక్క సోఫాలో కూర్చొని బాబుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని వాడికి రెడ్ షర్ట్ వేస్తూ ఉంటే వాడి మొహం మొత్తం ముడుచుకొని తల్లి వంక చూస్తూ ఉన్నాడు. వాడి మొహం చిన్నబోవడం చూసిన ఆ అమ్మాయి వాడి బుగ్గపై ముద్దు పెడుతూ, అయ్యో ఆదిత్య కన్నయ్యకు నాపై కోపం వచ్చిందా అని అంటూ వాడికి ఆ రెడ్ కలర్ షర్ట్ని వెయ్యకుండా పక్కన పెట్టి ఆదిత్యాని తన గుండెలకు హత్తుకుంది. ఆదిత్య ఆ అమ్మాయిని గట్టిగా హగ్ చేసుకొని, అమ్మా ఈ ఆదికి నీపై కోపం ఎప్పుడూ రాదు, ఎందుకంటే Aadi love you so much అమ్మా అని అంటూ ఆ అమ్మాయిని హగ్ చేసుకొని ఆ అమ్మాయి బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. ఇంతలోనే ఒక ముసలావిడ వంటగదిలో నుంచి బయటికి వస్తూ, అతిథి చపాతీ తిందురు కానీ రండే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మీరు బడికి పోవాలి కదా అని అంటూ వంటగదిలో నుంచి తన వండిన పాత్రలను తీసుకొని హాల్లోకి వచ్చి కింద పెట్టి అతిథి ఒడిలో ఉన్న ఆదిత్య వంక చూస్తూ, కన్నయ్య అమ్మని ఎందుకు ఇబ్బంది పెడతావు, ఇప్పుడు ఎర్ర చొక్కా వేసుకుంటే ఏమవుతుంది అని అంటుంటే ఆదిత్య ఆ ముసలావిడ వంక చూస్తూ తల అడ్డంగా ఊపి, లేదు జేజీ, నాకు వైట్ కలర్ బ్లూ కలర్ అంటేనే ఇష్టం, మిగతా కలర్స్ అంటే నాకు అస్సలు నచ్చదు అని అలిగినట్టు మొహం పెట్టి అనడంతో అతిథి వాడిని ఎత్తుకొని సోఫా నుంచి పైకి లేస్తూ, సరే మరి మా ఆదిత్య బంగారానికి ఈరోజు బ్లూ షర్ట్ వేస్తాను పద అని అంటూ తన గదిలోకి తీసుకొని వెళ్ళి ఆదిత్యాన్ని రెడీ చేసి బయటికి పంపించి అతిథి కూడా రెడీ అయ్యి ఆదిత్య స్కూల్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చి బ్యాగ్ని సోఫాలో పెట్టి, అప్పటికి ఆదిత్య ఆ ముసలావిడ కింద కూర్చొని ఉండటంతో అతిథి కూడా ఆదిత్య పక్కన కింద కూర్చొని, నానమ్మ ఈరోజు చపాతీలోకి ఏం కూర వండావు అని అంటూ అతిథి తన నానమ్మ వంక చూసింది. అతిథి వాళ్ళ నానమ్మ చిన్నగా నవ్వుతూ ముగ్గురికి 3 ప్లేట్స్ పెట్టి అందులో చపాతీలు వేసి తను చేసిన గుత్తి వంకాయ కూర అతిథికి వేస్తూ, నీకు ఇష్టమైన కూర చేశాను తల్లి అని అంటూ అతిథికి వడ్డించడంతో అతిథి వెలిగిపోతున్న మొహంతో చపాతీని గుత్తి వంకాయ కూరతో తింటూ, నానమ్మ కూర సూపర్గా ఉంది అని లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంది. కానీ ఆదిత్య మాత్రం తన ప్లేట్లో ఉన్న గుత్తి వంకాయ కూరను చూసి, హో జేజీ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మార్నింగ్ మసాలా కూరలు తినకూడదు అని, కానీ నువ్వు నా మాట వినకుండా వంకాయ కర్రీ చేశావు, నాకు ఈ కర్రీ వద్దు అని మొహం ముడుచుకొని అన్నాడు. వాడు అలా అనగానే అతిథి మొహం మాడిపోయింది. వాడు తినకపోతే అతిథికి కూడా తినాలి అనిపించదు. నిజానికి అతిథికి ఆదిత్యకు తినిపించడం అంటే చాలా ఇష్టం. కానీ ఆదిత్యకి ఊహ తెలిసినప్పటి నుంచి వాడే తినడం మొదలుపెట్టాడు. ఎప్పుడో ఒకసారి అతిథి పట్టుబడితే అతిథి తినిపిస్తే తింటాడు. అతిథి నాయనమ్మ ఆదిత్య వంక చూస్తూ, కన్నయ్య నువ్వు తినకపోతే మీ అమ్మ కూడా తినకుండా బడికి వెళ్తుంది, అది నీకు ఇష్టమా చెప్పు? నువ్వు అడిగినట్టు రేపటి నుంచి మసాలా కూరలు చెయ్యనులే, ఈరోజు మీ అమ్మకి ఇష్టమైన కూర అని ఇలా చేశాను అని అనడంతో ఆదిత్య వాడిపోయిన అతిథి మొహం చూసి, అమ్మా నువ్వు డల్గా మొహం పెట్టకు, నేను తింటున్నాను చూడు అని అంటూ చపాతీ చిన్నగా తుంచుకొని గుత్తి వంకాయ కూరతో చపాతీ తినడం స్టార్ట్ చేశాడు. అతిథి ఆదిత్య ఇద్దరు తిన్న తర్వాత ఆదిత్య సోఫాలో ఉన్న తన బ్యాగ్ని వేసుకొని, అమ్మా బాయ్, నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళు, అలాగే నిన్ను ఎవరైనా ఏదైనా అంటే నాకు చెప్పు, నేను వాళ్ళ అంత చూస్తాను అని చెప్పి తన ముందు కూర్చున్న అతిథి బుగ్గపై ముద్దు పెట్టి టేక్ కేర్ అమ్మా అని చెప్పాడు. అతిథి మొహం ముడుచుకొని, రేయ్ ఇవన్నీ నేను నీకు చెప్పాలి, కానీ నువ్వు నాకు చెప్తున్నావు తెలుసా అని అంటూ ఆదిత్య రెండు బుగ్గలపై ముద్దు పెడుతూ, కన్నయ్య ఎవ్వరితో గొడవ పడకు, చిన్న వయసులో కోపంగా ఉండటం అంత మంచిది కాదు, ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళు, నేను ఆటోలో వెళ్ళమని అంటే నువ్వు వద్దు అని ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నావు, నేను వచ్చి డ్రాప్ చేస్తా అన్నా కూడా అస్సలు వినడం లేదు, జాగ్రత్త కన్నయ్య అని చెప్పడంతో, అయ్యో అమ్మ నువ్వు టెన్షన్ పడకు, స్కూల్ దగ్గరలోనే కదా, నేను జాగ్రత్తగా వెళ్తాను, అంతేకాదు నా ఫ్రెండ్ కూడా నాతో వస్తాడు కదా, నువ్వు భయపడకు అని చెప్పి అతిథికి అతిథి నాయనమ్మకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదా, ఏంటి స్పెషలో కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీ నచ్చకపోయినా కూడా చెప్పండి, ఆపేస్తాను. ఈ స్టోరీ లెంత్ పెంచమని చెప్పారు, పెంచాను, కానీ రెగ్యులర్గా ఇవ్వడం మాత్రం కుదరదు. దయచేసి అర్థం చేసుకోండి. 2 డేస్కి ఒకసారి వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తాను, కానీ కొంచెం లాంగ్ ఎపిసోడ్ పెడతాను. అలాగే ఇంతవరకు స్టోరీని విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.